నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా చిన్నాయగూడెం ప్రమాదంలో మృతి చెందిన వారి మృతదేహాలను నిడదవోలు మాజీ MLA Burugupalli Sesharao, Kovvur MLA Muppidi Venkateswararao, Gopalapuram MLA Maddipati Venkatraju పరిశీలించి మృతుల కుటుంబ సభ్యులను పరామర్శించారు. దేవరపల్లి మండలం చిన్నాయగూడెం వద్ద జీడిగింజలు లారీ తిరగబట్టడంతో నిడదవోలు మండలం తాడిమల్ల ప్రాంతానికి చెందిన ఏడుగురు మృతి చెందారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం కొవ్వూరు సామాజిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. నిడదవోలు మాజీ MLA Burugupalli Sesharao, Kovvur MLA Muppidi Venkateswararao, Gopalapuram MLA Maddipati Venkatraju ఆసుపత్రికి వెళ్లి బాధిత కుటుంబాలను పరామర్శించారు. ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని వారికి భరోసా ఇచ్చారు. మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ ప్రమాదం చాలా విచారకరమైన విషయమని అన్నారు. ఇక ప్రమాద విషయమై ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడంతో తక్షణ సాయం కింద ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేశారన్నారు. ఎవరి వద్ద పనిచేయడానికి వారు వెళ్లారో ఆ వ్యాపారులు కూడా ఒక్కొక్క కుటుంబానికి మూడు లక్షల రూపాయలు ఇవ్వడానికి అంగీకరించారని తెలిపారు. వీటితో పాటు ఈ శ్రమ పథకం ద్వారా గాని, చంద్రన్న బీమా పథకం ద్వారా గాని అర్హులైన వారికి ప్రభుత్వం ద్వారా తగిన సాయం అందించడానికి తాము కృషి చేస్తామన్నారు. భవిష్యత్తులో కూడా బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని వారికి భరోసా కల్పించారు.
రాత్రి జరిగినటువంటి సంఘటన మరి చాలా బాధ కలిగించినటువంటి ప్రమాదం. ఈ ప్రమాదానికి సంబంధించి ప్రభుత్వం బాధ్యత తీసుకుని ప్రభుత్వం తక్షణ సహాయం కింద ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ప్రతి ఎవరైతే చనిపోయారో చనిపోయినటువంటి ప్రతి కుటుంబానికి ఐదేసి లక్షల చొప్పున అందించడానికి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన శాసనసభ్యులు వెంకటేశ్వరరావు గారు, అలాగే వెంకటరాజు గారు, అలాగే మా శాసనసభ్యులు మంత్రి గారు దుర్గేష్ గారు, వీరందరి యొక్క పైకి సీఎంఓ మాట్లాడటం ఇవన్నీ చేసిన తర్వాత అక్కడి నుంచి ప్రభుత్వం కూడా స్పందించి ఇది చేయటం జరిగింది. కలెక్టర్ గారు కూడా దీని మీద కృషి చేయటం జరిగింది. దీనికి ముందుగా ఆ కుటుంబాలని తక్షణం ఆదుకోవాలని తక్షణ సహాయం కింద ప్రభుత్వం నుంచి ఐదు లక్షలు, అట్లాగే మనం ఏదైతే ఆ వ్యాపారులు ఉన్నారో లేకపోతే ఆ ట్రాన్స్పోర్ట్ చేయించుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో, పని చేయించుకున్నటువంటి వాళ్ళు వాళ్ళు కూడా ఒక మూడు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వటానికి వారు కూడా అంగీకరించారు. అది పైగా భవిష్యత్తులో ఈ శ్రమ అనేటటువంటి ఒక ఇది ఉంది స్కీము, అదేదైనా ఉంటే వాళ్ళకి ఆ ఈ శ్రమ మీద కానీ, అలాగే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్లు ఇవన్నీ, దాంతోపాటు చంద్రన్న బీమాకు సంబంధించి ఏదైనా అర్హత ఉన్నటువంటి అమౌంట్స్ ఉంటే ఇవన్నీ కూడా రావటం. ఇదే కాదు, ప్రభుత్వం భవిష్యత్తులో ఈ కుటుంబాలకి అక్కడ ఏదైనా గ్రామంలో ఇంటి పట్టాలు ఇచ్చినప్పుడు ఇంటి పట్టా ఇవ్వాలన్నా లేకపోతే ఇల్లు ఇవ్వాలన్నా ఇలాంటివి కూడా సహ సహకారంగా ఉండి ఎప్పటికీ ఆ కుటుంబాలను ఆదుకునేటటువంటి విధంగా అందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం.
నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించి తాడిమళ్ళ మరియు దాని ప్రక్క గ్రామానికి సంబంధించినటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాత్రి జరిగినటువంటి ప్రమాదంలో దురదృష్టవశాత్తు ఏడుగురు చనిపోవటం, ఒక ఆయన హాస్పిటల్లో రాజమండ్రిలో ఉండటం జరిగింది. ఇది అనుకోనటువంటి సంఘటన కాబట్టి ఇంతకుముందు పెద్దలు శేషారావు గారు చెప్పినట్టుగా ఈ సంఘటన జరిగినప్పటి నుంచి కూడా ఇటు సీఎంఓ గారితో, ముఖ్యమంత్రి గారి యొక్క సహాయకులతో కానీ, ముఖ్యమంత్రి గారితో కానీ, సంబంధిత అధికారులతో కానీ, కలెక్టర్తో కానీ ఉదయం నుంచి కూడా మాట్లాడుతూ వాళ్ళకి ప్రభుత్వం నుంచి సహకారం అందించాలని చెప్పిన దాంతో చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ అని సీఎంఆర్ఎఫ్ నుంచి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పని వీళ్ళు ఆల్రెడీ ఇప్పుడే దాన్ని అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఒక్కో కుటుంబానికి ఏడు లక్షల రూపాయలు సారీ ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి సహకారం. అదేవిధంగా ఎవరైతే దానికి సంబంధించిన వ్యాపారం చేస్తున్నటువంటి ఓనర్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటిది మానవతా దృక్పథంతో చనిపోయినటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గర పనిచేస్తున్నటువంటి కార్మికులు కాబట్టి మానవతా దృక్పథంతో వారి నుంచి కూడా మనిషికి వచ్చేసరికి మూడు లక్షల రూపాయలు, అంటే ఒక్కో కుటుంబానికి వచ్చేసి సరిపోయిన వ్యక్తికి ఎనిమిది లక్షల రూపాయలు, ప్రభుత్వం నుంచి ఐదు లక్షలు, ఓనర్ నుంచి మూడు లక్షలు, ఐదు లక్ష ఎనిమిది లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇచ్చేటట్టుగా మానవతా దృక్పథంతో శేషారావు గారు, ఆ నియోజకవర్గం సంబంధించిన మంత్రి గారు, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఇటు మేము కానీ గోపాలపురం ఎమ్మెల్యే గారు కానీ, సంబంధిత అధికారులు ఉదయం నుంచి ఇక్కడే మన ఆర్డీఓ గారు కానీ, జేసీ గారు కానీ, ఇక్కడ ఇతర నాయకులందరూ కూడా ఉండి వారందరితోటి కూడా చర్చలు జరిపి దాంతో ప్రభుత్వం నుంచి ఐదు, ఓనర్ నుంచి మూడు, ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పని ఒక నిర్ణయించుకున్నది ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా పెద్దలు చెప్పినట్టుగా వాళ్ళకి ఇతర బెనిఫిట్స్ ఇటు ఇన్సూరెన్స్ కంపెనీ గురించి కానీ, వెహికల్కి సంబంధించిన ఇన్సూరెన్స్ కంపెనీ కానీ, లేకపోతే ప్రభుత్వ పరంగా కార్మికులు కానీ, ఇంకా వేరైనా అవకాశాలు ఏమన్నా సరే అవన్నీ కూడా సంబంధిత అధికారులతో ఉదయం నుంచి కూడా జాయింట్ కలెక్టర్ గారు వచ్చిన దాని గురించి కూడా మాట్లాడుతున్నారు. సంబంధిత అధికారులతో మాట్లాడి ఇతర బెనిఫిట్స్ ఏదన్నా సరే వారి కుటుంబాన్ని ఆదుకునేటువంటి విధంగా ఖచ్చితంగా ఆదుకుంటం కోసం ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటారని చెప్పి తెలియజేస్తాను. పెద్దలు చెప్పినట్టుగా వాళ్ళు ఎవరైతే చనిపోయినటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇల్లు లేకపోయినట్లయితే కనుక వాళ్ళకి ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి ఇస్తామని చెప్పని కూడా ప్రభుత్వం కూడా గతంలో కూడా ప్రకటించింది. కాబట్టి ఇళ్ల స్థలాలు ఇచ్చేటప్పుడు వీళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి ముందుగా వీళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చేటట్టుగా చేసి ఇల్లు కట్టుకోవడానికి కూడా ప్రభుత్వం సహకారం కూడా అందించేటువంటి విధంగా కానీ, ఆ పిల్లల యొక్క చదువు విషయంలో ఏమైనా ఉంటే గురుకుల పాఠశాల కానీ ఏదైనా ఉంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా సీట్లు ఇప్పించి ప్రభుత్వ గురుకుల పాఠశాలలో జాయిన్ చేయించి వాళ్ళకు ఉచితంగా విద్యను అందించే విషయం కానీ, ఇతర విషయాలు ఏదైనా ఉంటే పెద్దల గౌరవనీయులు అక్కడ మంత్రి గారు ఉన్నారు, ప్లస్ మన శేషారావు గారు ఉన్నారు, నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించినటువంటి కుటుంబీకులు కాబట్టి వాళ్ళందరూ కూడా ముందు ఆ విధంగా ముందుండే వాళ్ళకి సహకార శాఖలు అందించే విధంగా కూడా తగు చర్యలు తీసుకుంటారు. అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఇటు ముఖ్యమంత్రి గారితో మాట్లాడాలన్నా, లేదా సీఎం గారితో ఇతరులతో మాట్లాడాలన్నా ఇటు మన రెవెన్యూ డివిజన్ సంబంధించి, ఎందుకంటే గోపాలపురం నియోజకవర్గంలో యాక్సిడెంట్ జరగడం, బాడీలన్నీ కూడా తీసి మన కొవ్వూరు నియోజకవర్గం తీసుకొచ్చి ఇక్కడ పోస్ట్ మార్టం చేయటం, బాధితులందరూ కూడా నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించి కాబట్టి మన రెవెన్యూ డివిజన్ అంటే మూడు నియోజకవర్గాలకు సంబంధించిందిగా అంత ప్రాసెస్ జరుగుతుంది. కాబట్టి మా ఇరువురు ముగ్గురితో పాటు కూడా శేషారావు గారు పెద్దలు ఉన్నారు, ఆయన కూడా ముందు పెట్టి అధికారులతో కానీ ప్రభుత్వంతో కానీ చర్చలు జరిపి ఆ కుటుంబానికి ఏ విధమైనటువంటి అవకాశాలు ఉంటే బెనిఫిట్స్ వచ్చేటటువంటి విధంగా తగు చర్యలు తీసుకుని ఖచ్చితంగా కుటుంబాలు ఆదుకునే విషయంలో మా వంతు సహకారం మేము అందిస్తామని చెప్పని ఆ కుటుంబ సభ్యులకి మా యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, చనిపోయినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతున్నారో ఏడుగురు కుటుంబ సభ్యులు ఖచ్చితంగా వారందరూ కూడా మా యొక్క ప్రగాఢ సానుభూతిని వారికి తెలియజేస్తూ ఏ వెంటనే స్పందించి తెలియ ఇచ్చినటువంటి ఐదు లక్షల రూపాయలు అనౌన్స్ చేసిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, సంబంధిత అధికారులందరికీ కూడా వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తుంటూ, ఏ మానవతా దృక్పథంతో కూడా సహకారం ఇచ్చినటువంటి వానర్ గారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్ కూడా మెరుగైనటువంటి వైద్యం జరిపించేటట్టుగా కూడా సంబంధిత హాస్పిటల్ యాజమాన్యంతో వాళ్ళతోటి కూడా మాట్లాడి ఆ విధంగా కూడా మా వంతు సహకారం కూడా అందిస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.